The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. మునుపు ఎన్నడూ లేని విధంగా ఏళ్ల తరబడి చరిత్ర కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎన్నడూ లేని విధంగా తాజాగా మతానికి, మత రాజకీయాలకి కేంద్ర బిందువుగా మారింది. దీనికి అధికారంలో ఉన్నటువంటి నాయకులు ప్రధానంగా సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ముఖ్యమైనటువంటి కీలక భూమిగా వ్యవహరిస్తున్నటువంటి మంత్రి నారా లోకేష్, ప్రధానంగా వీళ్ళు కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మతానికి, మత రాజకీయాలకి కేంద్ర బిందువుగా మారింది అన్న చర్చ ఇటీవల గత కొద్ది కాలంగా వినిపిస్తున్న మాట, రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్న అంశం కూడా ఇది. 2024 ఎన్నికల తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగో పర్యాయం ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు పీఠం ఎక్కిన తర్వాత, ఉప ముఖ్యమంత్రిగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పీఠం ఎక్కిన తర్వాత రాజకీయ పరిణామాలు చాలా తీవ్రంగా, చాలా త్వరగా, వేగంగా మారాయి. ప్రధానంగా ప్రజల సమస్యలను ప్రజల పక్షాన నిర్ణయాలు తీసుకోకుండా, ప్రజలకు ఉపయోగకరమైనటువంటి వాతావరణం కల్పించకుండా మతం వైపు రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని నడిపిస్తూ మతం కేంద్రంగా రాజకీయాలు చేస్తున్నారు అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆయన స్వతహాగా సినిమాల్లో అనేక దేవుళ్ళ పాత్రలు పోషించినప్పటికీ, ఎంతో పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక చింతన ఆయనకి ఉన్నప్పటికీ, రాజకీయాల్లో తన రాజకీయ ప్రస్థానంలో కానీ, తాను అధికారంలో ఉన్నప్పుడు కానీ, కేంద్రంలో కీలకంగా చక్రం తిప్పినప్పుడు కానీ ఎప్పుడూ కూడా మతం ప్రాతిపదికగా, మతం కేంద్రంగా ఆయన ఎప్పుడూ రాజకీయాలు చేసింది లేదు. మత సామరస్యం కోసం, సెక్యులర్ భావాన్ని పెంపొందించడం కోసము, ప్రజల్లో సమైక్య భావాన్ని పెంపొందించడం కోసము, సెక్యులర్ భావాన్ని ప్రజల్లో పెద్ద ఎత్తున పెంపొందించడం కోసమే ఆయన పనిచేశారు. ప్రధానంగా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నినాదం ఆయన ప్రజల్లోకి తీసుకొచ్చిన తర్వాత దాని ప్రకారమే ఆయన, దానికి అనుగుణంగానే ఆయన రాజకీయాలు చేస్తూ వచ్చారు. ఆయన ఏర్పాటు చేసినప్పుడు పార్టీ సిద్ధాంతాలు కూడా మానవత్వాన్ని పెంపొందించే విధంగా, ప్రధానంగా మానవత్వం కేంద్రంగా ఆయన సిద్ధాంతాలను ఏర్పాటు చేసుకున్నారు. సేవ చేయడమే రాజకీయం, పేదరిక నిర్మూలన, సమసమాజము, తెలుగువారి ఆత్మ గౌరవాన్ని పెంపొందించడము, ప్రజాస్వామ్య పరిరక్షణ అనేటువంటి సిద్ధాంతాలను ఆయన తెరపైకి తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి ఇవే మూల స్తంభాలు, సిద్ధాంతాలు ఆయన ప్రజలకు చాటి చెప్పారు. తర్వాత ఆయన సీఎంగా గెలిచిన తర్వాత, కేంద్రంలో ఆయన కీలకంగా మారిన తర్వాత నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి దేశంలో ఉన్నటువంటి చాలా ప్రాంతీయ పార్టీలన్నింటినీ కలుపుకొని నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి నాడు ఏకచక్రాధిపత్యం చేస్తున్నటువంటి కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఒక సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి, మతాలకు, కులాలకు, ప్రాంతాలకు అతీతంగా దీనిని ఏర్పాటు చేసి ప్రజలకు సేవలు అందించాలి అన్న ఏకైక లక్ష్యంతో ఆయన కేంద్రంలో చాలా కీలకమైన పాత్ర పోషించారు. అందులో భాగంగా ఆయన నేషనల్ ఫ్రంట్కి చైర్మన్గా వ్యవహరిస్తూ విపి సింగ్ కన్వీనర్గా ఉన్నటువంటి విపి సింగ్ని ప్రధాని మంత్రిగా చేయగలిగారు. అప్పుడు వామపక్ష పార్టీలు దేశంలో ఉన్నటువంటి చాలా ప్రాంతీయ పార్టీలతో పాటు వామపక్ష పార్టీలు కూడా మద్దతిస్తున్న నేపథ్యంలో నేషనల్ ఫ్రంట్కి బయట నుంచి భారతీయ జనతా పార్టీ కూడా మద్దతు ఇచ్చింది. కానీ ఆయన ఏనాడు భారతీయ జనతా పార్టీ కేంద్ర సిద్ధాంతమైనటువంటి మత రాజకీయాల వైపు ఆయన ఎప్పుడూ మొగ్గు చూపలేదు, దానికి ప్రభావం కాలేదు, ఆ సిద్ధాంతాల పట్ల ఆయన ఎప్పుడూ ఆకర్షితులు కాలేదు. మత రాజకీయాలని ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలపై ఆయన పులమలేదు, రుద్దలేదు అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున అనిపిస్తుంది. ఇదే పద్ధతి ఎన్టీఆర్ తదనంతరం తెలుగుదేశం పార్టీని తన చేతుల్లోకి తీసుకున్న తర్వాత నారా చంద్రబాబు నాయుడు కూడా అవలంబించారు. ఉమ్మడి రాష్ట్రంతో పాటు 2014 వరకు దీనిని అవలంబించారు. రాష్ట్ర విభజన అనంతరం కూడా అప్పుడు ఎన్టీఆర్ ఏవైతే సిద్ధాంతాలు పాటిస్తూ వచ్చారో అదే రకమైనటువంటి ఆ పద్ధతిని నారా చంద్రబాబు నాయుడు కూడా పాటిస్తూ వచ్చారు. ఎన్డీఏకి సపోర్ట్ చేసినా కూడా, కేంద్రంలో కీలకంగా వ్యవహరించినా కూడా భారతీయ జనతా పార్టీ తాలూకు సిద్ధాంతాలు కానీ మత రాజకీయాల వైపు కానీ నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు మొగ్గు చూపలేదు. రాష్ట్రంలో సెక్యులర్ విధానం ప్రకారంగానే, మతాలకు అతీతంగానే, ప్రాంతాలకు కులాలకు అతీతంగానే ఆయన పాలన సాగిస్తూ వచ్చారు. పార్టీని కూడా ఆ దిశగానే నడిపిస్తూ వచ్చారు అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున ఉంది. అయితే 2024 తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మారిపోయాయి. ఇంత అనుభవం కలిగినటువంటి, అంత చారిత్రక నేపథ్యం కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ తాలూకు సిద్ధాంతమైనటువంటి మత రాజకీయాల వైపు ఆయన దృష్టి మళ్లించారు. ఆంధ్రప్రదేశ్లో ఈ తరహా బీజేపీ తరహా రాజకీయాలు చేయడానికి ఆయన మొగ్గు చూపారన్న చర్చ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. దీనికి ప్రధాన కారణం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన మీద నమోదైనటువంటి కేసులు. ఇవి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రధాని మోడీ, అమిత్ షాలు వీటిని కీలకంగా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు వాళ్ళకి తల వంచక తప్పలేదు. ఇలాంటి వాతావరణం క్రియేట్ అయింది. తప్పని పరిస్థితుల్లో ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత రాజకీయాలకి ఆయన డోర్ ఓపెన్ చేశారు అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఎన్డీఏ కూటమిలో కీలకంగా మారినటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఎన్నికల ముందు ఎప్పుడూ మతానికి సంబంధించిన ప్రస్తావన చేయలేదు. మత రాజకీయాల వైపు ఆయన ఎప్పుడు మాట్లాడలేదు. కానీ ఎన్నికల తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభావం, అంటే ప్రధానంగా బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభావం వీళ్ళ మీద పెద్ద ఎత్తున చూపింది. ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వీళ్ళు మత రాజకీయాల వైపు మరలక తప్పలేదు. లేకపోతే వాళ్ళు ఏమైనా బెదిరించారా లేకపోతే ఏంటో అన్న పరిస్థితులు కూడా, అన్న వాతావరణం కూడా, అన్న చర్చ కూడా రాష్ట్ర రాజకీయ వర్గాలు పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఈ దిశగా ప్రయాణిస్తున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కంటే మించి వీళ్ళు మత రాజకీయాలకి డోర్ ఓపెన్ చేసి రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా ఈ రాజకీయాలు తిష్టవేసే విధంగా రాష్ట్ర ప్రజలను మతాల వారీగా విభజించే ప్రయత్నం చేస్తున్నారన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున మూటగట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అటు ఎన్టీఆర్ని ఇటు చంద్రబాబు నాయుడిని పోలుస్తూ అప్పుడు ఎన్టీఆర్ వ్యవహరించిన తీరు, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్న తీరుని పోల్స్తూ చర్చలు చేసుకుంటున్నారు. సామాజిక మాధ్యమాల వేదికగా ఈ చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయం మతం వైపు మళ్ళింది. మత రాజకీయాలకి ఆంధ్రప్రదేశ్ కేంద్ర బిందువుగా మారింది అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుంది.